నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీరు సెవెన్ ఎసెన్షియల్ ఎప్పటి నుంచి వాడుతున్నారు మీ బ్యాచ్లో?
మేము దాదాపు నాలుగైదు బ్యాచ్ల పైన అన్న అది వాడబట్టి కంప్యూ కంపల్సరీ వాడతాం అది. ఈసెన్స్ ఆయిల్
దానివల్ల ఉపయోగాలు ఏమిటన్న?
ఏముంటుందంటే మన కోడి ఏ వ్యాధికి గురైనా కానీ అది అన్ని రకాలుగా కలుపుకొని వ్యాధి కంట్రోల్ చేస్తుంది అది.
అంటే మీకు జనరల్ మోర్టాలిటీ కూడా అవుతలేదు.
గురక మోర్టాలిటీ నెంబర్ వన్గా తగ్గిస్తుంది అది. మోర్టాలిటీ నెంబర్ గురక వచ్చినట్లు కూడా గురక తగ్గకపోయినా కానీ దాని నుంచి గురక తగ్గకపోయినా కానీ అది ఏం చేస్తుందంటే యథావిధిగా కోడి యాక్టివ్ లేచి గో దాన తినీకే అది మస్తు పనిచేస్తుంది ఈసెన్స్ ఆయిల్.
గురక ఎట్లుందన్న? గురకొస్తుందా? అంటే మోర్టాలిటీ జరుగుతలేదు.
మోర్టాలిటీ చాలా వరకు ఇప్పుడు మనకు దినానికి ఇరవై ఐదు ముప్పై కోళ్ళు అయినాయి అనుకో, అది వాడిన రెండు మూడు రోజుల తర్వాత ఐదు ఆరుకు వస్తాయి.
ఓకే అన్న. అంటే ఏ రైతైనా వాడుకోవచ్చా ఈ మెడిసిన్?
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు అన్న. అది తెలియని రైతులు కూడా సలహా ఇవ్వాలి మనం ఇంకా, ఎందుకంటే అనవసరంగా లక్షలు లక్షలు పెట్టి షెడ్లు వేసుకొని మనకు తెలియక కూడా కష్టం ఎక్కువ కష్టం చేసి ఇబ్బందుల పాలయ్యేదానికంటే మనము అట్లా పోయే రైతును కూడా తట్టి అన్న ఇది వాడండి అన్న ఇది బాగుంటుంది అని చెప్పి చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్న. అది నేను ఒక ఫార్మర్ కదా, నా వద్ద పన్నెండు వేల కెపాసిటీతో చెప్తున్నాను నేను. తెలియని వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి అది.
మీరైతే సాటిస్ఫై అన్న మెడిసిన్ వాడడం వల్ల?
ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్న అది. పైగా ఈసెంట్ ఆయిల్ సూపర్ పనిచేస్తుంది,
ఓకే అన్న, thank you అన్న.
మంచి పని చేస్తుంది అది. మోటాలిటీ మాత్రం తగ్గిస్తుంది, గురక తగ్గిస్తుంది, దాన తింటే మనకు మోటాలిటీకి నెంబర్ వన్గా పనిచేస్తుంది అది.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Okay, thank you.